శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన గ్రూప్ సభ్యులందరికీ వందనములు, వందనములు, వందనములు. వాల్మీకి రామాయణం బాలకాండ మొదటి సర్గ తదుపరి. నదులు సముద్రమును కలిపినట్లు సత్పురుషులు నిరంతరము శ్రీరాముని చేరుచుందురు. అతడు అందరికీ పూజ్యుడు. ఎవరి ఎడలను వైషమ్యములు గాని తారతమ్యములు గాని లేక మెలగువాడు. ఎల్లవేళల అందరికీ ఆయన దర్శనమును ప్రీతిని కొల్పుచుండును. కౌసల్యానందనుడైన రాముడు సర్వ సద్గుణ విలసితుడు. అతడు సముద్రుని వలె గంభీరుడు, ధైర్యమున హిమవంతుడు, పరాక్రమమున శ్రీ మహావిష్ణువు, చంద్రుని వలె ఆహ్లాదకరుడు, శుతిమెత్తని హృదయము కలవాడే అయినను తన ఆశ్రితులకు అపకారము చేసిన వారి ఎడల ప్రళయాగ్ని వంటివాడు, సహనమున భూదేవి వంటివాడు, కుబేరుని వలె త్యాగ స్వభావం కలవాడు, సత్యపాలనమున ధర్మదేవత వంటివాడు. అమోఘ పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఇట్టి సద్గుణములతో ఒప్పుచుండువాడు, సోదరులలో పెద్దవాడు, దశరథునకు ప్రియపుత్రుడు, ప్రజలకు హితమును కూర్చుటలో నిరతుడు. అట్టి సకల గుణాభిరాముడు అయిన శ్రీరామచంద్రుని తన మంత్రుల విజ్ఞప్తి మేరకు ప్రజల క్షేమము కోరి దశరథుడు మిక్కిలి ప్రసన్నుడై యువరాజ పట్టాభిషేక్తునిగా చేయుటకు సిద్ధపడెను. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకై జరుగుతున్న ఏర్పాట్లను దశరథుని ప్రియ భార్య అయిన kaikei తన దాసి అయిన మందర ద్వారా తెలుసుకొని పూర్వము శంబరాసురుని జయించిన సందర్భమున దశరథుడు ఆమెకు రెండు వరములు ఇచ్చి ఉండెను. రాముని వనములకు పంపుమనియు, భరతుని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయుమనియు. ఆ రెండు వరములు ఇప్పుడు ఆమె తన భర్తను కోరెను.
సత్యసంధుడైన dasharath మహారాజు ధర్మమునకు కట్టుబడి ప్రియతమ సుతుడైన శ్రీరాముని వనములకు పంపవలసి వచ్చెను. వీరుడైన శ్రీరాముడు kaikei ప్రియమును గూర్చుటకై తాను చేసిన ప్రతిజ్ఞను అనుసరించి పితృవాక్య పరిపాలనమునకై వనవాసమునకు బయలుదేరెను. శ్రీరాముడు తన తండ్రిని ధర్మమునందు నిలబెట్టడానికి 14 సంవత్సరాలు వనవాసం పోయడానికి ఆయన సిద్ధపడతాడు. సుమిత్రాసుతుడైన lakshman శ్రీరామునికి ప్రియ సోదరుడు, మిక్కిలి వినయ సంపన్నుడు, శ్రీరాముని యందు భక్తి తత్పరుడు. అన్న అడవులకు బయలుదేరుచుండగా స్నేహాతిరేకముతో lakshman ఆయనను అనుగమించెను. వాల్మీకి రామాయణం బాలకాండలో మొదటి సర్గ రెండో భాగాన్ని నేను వివరించినాను. మూడో భాగం రేపు మనం వివరిస్తాను మొదటి సర్గలో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.